ఐఎండీబీ మోస్ట్ పాపులర్ ఇండియన్ సెలబ్రిటీస్ జాబితాలో 'కూలీ' సినిమా దర్శకుడు లోకేష్ మరియు నటుడు రజినీకాంత్ అగ్రస్థానాలను ఆక్రమించారు. ఈ ఇద్దరూ యువ నటులను వెనక్కి నెట్టి టాప్లోకి ఎదిగారు. Internet Movie Database most popular Indian celebrities జాబితాలో ఇద్దరు యువ నటీనటులను వెనక్కి నెట్టి కూలీ మూవీ టీం నుంచి లోకేష్, రజనీ టాప్లోకి దూసుకురావడం విశేషం. బాక్సాఫీస్ దగ్గర్ కూలీ సంచలనాలు సృష్టిస్తున్న వేళ ఈ ఇద్దరూ ఇటు ఐఎండీబీలోనూ సత్తా చాటుతున్నారు. బాలీవుడ్లో 'సయ్యారా' మూవీ జులై 18న విడుదలైన తర్వాత ఆ సినిమా దర్శకుడు మోహిత్ సూరి, అందులో నటించిన నటీనటులు అహాన్ పాండే, అనీత్ పడ్డా ఐఎండీబీ పాపులర్ ఇండియన్ సెలబ్రిటీస్ జాబితాలో అగ్రస్థానంలో నిలిచారు. అహాన్, మోహిత్, అనీత్ వరుసగా మొదటి మూడు స్థానాల్లో ఉన్నారు. కానీ లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో రజనీకాంత్ నటించిన 'కూలీ' మూవీ విడుదలైన తర్వాత వారి స్థానాలను లోకేష్, రజనీకాంత్ ఆక్రమించారు. ఈ వారం ఐఎండీబీ పాపులర్ ఇండియన్ సెలబ్రిటీస్ జాబితాలో లోకేష్ మొదటి స్థానంలో, రజనీకాంత్ రెండో స్థానంలో నిలిచారు. దివంగత నటి శ్రీదేవి మూడవ స్థానంలో ఉండగా, అహాన్ నాలుగవ స్థానంలో ఉన్నాడు. కూలీ మూవీలో దాహాగా అతిథి పాత్రలో నటించిన ఆమిర్ ఖాన్ ఏడో స్థానంలో ఉన్నాడు. కూలీ తో పోటీపడిన వార్ 2 మూవీ ప్రధాన నటులైన హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్, కియారా అద్వానీ వరుసగా 8, 11, 15వ స్థానాల్లో ఉన్నారు. అనీత్ తొమ్మిదవ స్థానంలో ఉంది. ఇటీవల అహాన్, అనీత్ ఐఎండీబీ బ్రేకౌట్ స్టార్ స్టార్మీటర్ అవార్డ్స్ కూడా గెలుచుకున్నారు. ఐఎండీబీ యాప్లో అందుబాటులో ఉన్న ఈ పాపులర్ ఇండియన్ సెలబ్రిటీస్ జాబితా ఒక ఆర్టిస్ట్ పేజీకి వచ్చిన విజిట్స్ నంబర్ ఆధారంగా రూపొందించారు. లోకేష్ కనగరాజ్ డైరెక్షన్లో వచ్చిన 'కూలీ' ఒక స్టాండలోన్ మూవీ. ఇది అతని సినిమాటిక్ యూనివర్స్లోని ఖైదీ, విక్రమ్, లియో చిత్రాల్లో భాగం కాదు. ఈ కథ, మాజీ యూనియన్ నాయకుడు దేవా తన స్నేహితుడు రాజశేఖర్ ఆకస్మిక మరణం వెనుక ఉన్న రహస్యాన్ని ఛేదించాలనుకోవడంతో మొదలవుతుంది. ఈ క్రమంలో అతను గ్యాంగ్స్టర్ సైమన్, అతని రైట్ హ్యాండ్ దయాళ్తో తలపడతాడు. ఈ సినిమాలో శృతి హాసన్, ఉపేంద్ర, రచిత రామ్, ఆమీర్ ఖాన్ వంటివారు కూడా నటించారు. ప్రకారం కూలీ మూవీ ఇండియాలో ఓపెనింగ్ వీకెండ్లో 194 కోట్ల రూపాయలు నెట్ వసూలు చేసింది. సోమవారం కలెక్షన్లు పడిపోయినా ఇండియాలో 200 కోట్ల రూపాయలు మార్క్ దాటేసింది. చివరగా కూలీ సినిమా బాక్సాఫీస్ వసూళ్లతో పాటు ఐఎండీబీలోనూ తన సత్తా చాటుకుని విజయం సాధించింది. లోకేష్, రజనీకాంత్ జంట ప్రేక్షకులను ఆకట్టుకుంది.